మనం మలక్పేట్ చాదర్ఘట్లో అక్రమ్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడైతే ఒక క్రాస్ ఆవు వచ్చింది. ఇది 20 లీటర్ల కెపాసిటీ, డెలివరీకి 15 డేస్ ఉంది. 60,000 నుంచి 80,000 మధ్యలో వీళ్ళ దగ్గర ప్రైస్ ఉంటుంది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది హెచ్ఎఫ్కి మనకు సైవాల్కి క్రాస్ ఉంది, అంటే జెర్సీకి సాహివాల్ కూడా పెట్టుకోవచ్చు చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఆవులు చాలా మిల్క్ ఇస్తాయి. ఇంకొకటి రోగాలు ఎక్కువ రావు, మనకు అడ్డర్ ప్రాబ్లం ఎక్కువ రాదు. ఎంత వాన ఉన్నా, ఎంత ఎండ ఉన్నా, ఎంత చలి ఉన్నా కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే రావు. అందుకని ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఇలాంటి క్రాస్ తీసుకుంటే హెచ్ఎఫ్ జెర్సీ కన్నా బెస్ట్. ఇది ఒకటి ప్యూర్ సైవాలు. ఇది డెలివరీ అయ్యింది. ఎంత పాలు ఉన్నాయి దీని దగ్గర?
అన్న ఇప్పుడు ప్రజెంట్ అయితే 12 లీటర్లు ఉన్నాయన్న.
12 లీటర్లు చూపెట్టిస్తారా?
చూపెట్టిస్తాం మనం.
12 లీటర్స్ మిల్క్ 2 టైమ్స్ చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
ఇంకా మన దగ్గర మనకు మన డైరీకి వెళ్ళినాక వెదర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ ఇస్తుంది అన్న.
ఓకే,
మన దగ్గర మాత్రం ప్రజెంట్ 12 లీటర్లు ఉన్నాయి. మన డైరీకి వెళ్ళాక 14.
ఫీడ్ అంతా మంచిగా ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ కూడా వచ్చింది. అందుకనే మిల్క్ తన తక్కువనే 10 లీటర్లు, 12-14 లీటర్ ఇస్తాయని చెప్తున్నారు. ఇది బ్లాక్ ఉంది చూసుకోవచ్చు. ఇది సైవాలే ఉంది. ఇది ఒకటి ఉంది. ఇవి రెండు డెలివరీ ఉన్నాయి. ఈ బ్లాక్, ఆ రెడ్ ఒకటి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అయితే 60,000 నుంచి 80,000 మధ్యలో ప్రైస్ చెప్తున్నారు. వచ్చి డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. Thank you. జై.